సాయంత్రపు లేత ఎండ నగరంలోని ఫ్లాట్ సముదాయం బాల్కనీలోని పూల కుండీల మధ్య నుండి జారుతూ అరుణ్ చంపలను తాకుతోంది. చేతిలోని వేడి టీకప్పు నుండి సన్నని ఆవి పైకి లేస్తోంది. ఒక సిప్పు నెమ్మదిగా తాగుతూ అతని కళ్ళు కింద కాంపౌండ్లో సైకిల్ తొక్కుతున్న కూతురిపై ఉన్నాయి. 5 ఏళ్ల అప్పు ఆమె చిన్న పింక్ సైకిల్పై బ్యాలెన్స్ చేయడానికి కష్టపడుతోంది. అమ్మా, చూడమే, నేను ఒంటరిగా అని ఆవేశంగా అరుస్తూ చెప్పగానే సైకిల్ ఒకవైపుకు ఒరిగిపోయింది. అయ్యో, చూసి తల్లీ, పడతావు. రష్మి పరిగెత్తుకెళ్లి ఆమెను పట్టుకుంది. అరుణ్ భార్య అతని ప్రపంచానికి అచ్చువంటిది. ఆమె నవ్వు ఆ ప్రాంగణం మొత్తం నిండిపోయింది. బాల్కనీలోని మరో కుర్చీలో 10వ తరగతి విద్యార్థికుండే సకల గంభీరతతో ఆది కూర్చుని ఉన్నాడు. అతని ధ్యాస మొత్తం లెక్కల పుస్తకంలోని అంకెలపైనే ఉంది. బయటి అల్లరి ఏదీ అతన్ని అంతగా బాధించడం లేదు. నాన్నా, ఇది చూడు, నేను పడలేదు. అప్పు మళ్లీ సైకిలెక్కి అరుణ్కి చేయి ఊపింది. అరుణ్ నవ్వుతూ తిరిగి చేయి ఊపాడు. ఛాతీలో ఒక సంతృప్తికరమైన చల్లదనం వ్యాపించడం అతను గమనించాడు. ఇదే సంతోషం. రష్మి, ఆది, అప్పులతో కూడిన ఈ చిన్న అల్లర్లతో నిండిన ప్రపంచం. ఒక ప్రముఖ ప్రకటనల కంపెనీలో క్రియేటివ్ హెడ్ పదవిలో రోజంతా ఆలోచనలు, డెడ్లైన్ల యుద్ధంలో ఉంటాడు అతను. కాని ఈ సాయంత్రాలు ఇది కేవలం అతనికోసం. అతను దొంగిలించుకున్న ప్రశాంతత దేవి. అరుణ్, ఆ కొత్త క్లయింట్ ప్రెజెంటేషన్ రెడీ అయ్యిందా? రేపు 10 గంటలకు మీటింగ్. టీమ్ లీడ్ గొంతు అరుణ్ను తిరిగి ఆఫీస్ పనుల్లోకి లాగింది. Yes, almost done, final touch ఇస్తున్నాను, అతను బదులిచ్చాడు. కంప్యూటర్ స్క్రీన్పై మెరుస్తున్న అక్షరాల మధ్యలో అతని మనసు మళ్లీ ఎటో వెళ్ళిపోయింది. ఈ మధ్య, ముఖ్యంగా ఈ రోజుల్లో అతని మనసు ఇలాగే ఉంది. పని ఒత్తిడిలో ఉన్నా హఠాత్తుగా ఒక నిమిషం అది శూన్యమైపోతుంది. అమ్మ వర్ధంతి దగ్గర పడుతున్నప్పుడే ఇది మామూలుకన్నా ఎక్కువవుతుంది. అమ్మ చనిపోయి 3 ఏళ్లు గడిచాయి. అయినా ఆ ప్రేమ, ఆ కోపం, ఆ శ్రద్ధ అన్నీ నిన్న అనుభవించినంత స్పష్టంగా ఉన్నాయి. క్యాన్సర్ అనే మహమ్మారి అమ్మను తినేస్తుంటే నిస్సహాయంగా చూడాల్సి వచ్చిన కొడుకు అతను. అమ్మ చివరి రోజుల్లోని నొప్పి నిండిన ముఖం, ఆస్పత్రి గదిలోని మందుల వాసన, కీమో తర్వాత అలసిపోయి పడుకున్నప్పుడు బాబూ, ఏమీ తినలేదా అని బలహీనమైన స్వరంతో అడిగే ఆ ప్రశ్న ఏవీ అతని మనసులో నుండి చెరిగిపోలేదు. అమ్మ ఉన్నప్పుడు అమ్మకన్నా పెద్దది ఈ ప్రపంచంలో మరొకటి లేదు. ఇప్పుడు ఆ ప్రేమనీడను కోల్పోయాక జీవితంలోని ప్రతి విజయంలో ఏదో ఒకటి తక్కువైనట్లుగా ఉంది. ఆ రోజు రాత్రి పిల్లలు నిద్రపోయిన తర్వాత అరుణ్ నెమ్మదిగా రష్మి ఒడిలో వాలాడు. గదిలో సన్నని వెన్నెల వెలుతురు మాత్రమే ఉంది. ఏమైంది అరుణ్? ఈ మధ్య ఏదో దిగులుగా ఉన్నట్లున్నారు. ఆఫీస్లో ఏమైనా సమస్య? రష్మి అతని నుదిటిపై నెమ్మదిగా తడుముతూ జుట్టులోకి వేళ్లు పోనిచ్చింది. ఏమీ లేదు, అమ్మ గుర్తొచ్చింది. అతని స్వరం తగ్గింది. నిన్న కలలోకి వచ్చింది. పాత ఇంటి వంటగదిలో నిలబడి ఉంది. మంచి నవ్వుముఖం. నాకు ఇష్టమైన బొబ్బట్లు చేస్తోంది. త్వరగా రా బాబూ, వేడిగా తినచ్చు అని చెప్పింది. అతను ఒక నిమిషం నిశ్శబ్దంగా ఉండి మళ్లీ కొనసాగించాడు. కాని ఆ నవ్వుముఖం కాదు రష్మి, చివరి రోజుల్లోని ఆ బాధపడే ముఖమే ఎప్పుడూ గుర్తొస్తుంది. ప్రేమించడం మాత్రమే తెలిసినా నాకోసం మాత్రమే బ్రతికిన ఆ అమ్మను సరిగ్గా చూసుకోలేకపోయాను. చివరి రోజుల్లో ఒక మంచి మాట, ప్రేమగా ఒక కౌగిలింత ఈ హడావిడిలో చాలాసార్లు కుదర్లేదు. ఆ అపరాధ భావన ఒక నిప్పుకనికలా అతన్ని ఎప్పుడూ కాలుస్తూనే ఉంది. అమ్మ లేకపోవడం అతనిలో ఒక పెద్ద శూన్యాన్ని సృష్టించింది. రష్మికో పిల్లలకో పూడ్చలేనిది. మరుసటి రోజు ఆఫీస్కు ప్రయాణం మామూలుగానే బస్సులో. సొంతంగా కారు ఉన్నా నగరంలోని రద్దీ బస్సు ప్రయాణం అరుణ్కి ఒక రకమైన ధ్యానం లాంటిది. రకరకాల మనుషులు, రకరకాల జీవితాలు. కిటికీ కడ్డీలకు గడ్డం మాంచి బయటికు చూస్తూ కూచుంటే ప్రకటనల వాక్యాలకు అవతలి హుమ్మ రాజీవితం చూడొచ్చని అతను నమ్మాడు. కండక్టర్ అరుపులు, ఇంజన్ శబ్దం, హారన్లు, బయటి కోలాహలం అతనికి అలవాటైపోయాయి. జనాలు ఒకరినొకరు తోసుకుంటూ ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ప్రతి ముఖంలోనూ ప్రతి కథ. అప్పుడే తర్వాత స్టాప్ నుండి మురికిగా ఉన్నా శుభ్రమ్మా ఉన్న ఆ ముదురునీలం రంగు చీర కట్టుకున్న ఆ వయసైన మహిళ బస్సులోకి కష్టపడి ఎక్కింది. ఆమె నడకలో ఒక చిన్న కుంటు ఉంది. టికెట్, టికెట్! కండక్టర్ కఠినమైన గొంతు ఆ మహిళ దగ్గరకు చేరింది. ఆమె చీర కొంగులో దాచుకున్న ఒక చిన్న మూటను జాగ్రత్తగా విప్పింది. అందులో చుట్టిపెట్టిన నోట్లు, చిల్లర నాణాలు వణుకుతున్న చేతులతో లెక్కపెట్టింది. బాబూ, కోటి జంక్షన్కి ఎంత? స్వరం సన్నగా ఉంది. 15 రూపాయలు, కండక్టర్ రద్దీలో అసహనంగా చెప్పాడు. ఆ మహిళ ముఖం ఒక్కసారిగా వాడిపోయింది. ఆమె మళ్లీ ఆ చిల్లర లెక్కపెట్టింది. 12, 13, 14. అయ్యో, 12 రూపాయలే ఉన్నాయి బాబూ, పర్వాలేదు, నేను వచ్చే స్టాప్లో దిగిపోతాను. 15 లేవు. అదంతా కుదరదు, పొద్దున్నే ఒక్కొక్కరు తయారవుతారు లెక్కలు చెప్తూ. అయితే డబ్బు మొత్తం ఇయ్యి, లేదంటే దిగు, బండి ఆపకు, కండక్టర్ గొంతు పెంచాడు. ఆ మహిళ నిస్సహాయమైన ముఖం, అవమానంతో ఎర్రబడిన కళ్ళు అరుణ్ గమనించాడు. ఆ ముఖంలో ఏదో ఒక ప్రత్యేకత ఉంది, తన అమ్మ పోలిక. అన్నా, ఇదిగోండి. అరుణ్ పర్స్లోండి ఒక 20 రూపాయల నోటు తీసి ఇచ్చాడు. ఒక కోటి జంక్షన్, మిగతావి ఉంచుకోండి. కండక్టర్ అతన్ని ఒకసారి తీక్షణంగా చూసి డబ్బు తీసుకుని టికెట్ ఇచ్చాడు. ఆ మహిళ అరుణ్ణి చూసి కన్నీళ్లు నిండిన కళ్లతో చేతులు జోడించింది. ఆ చూపులో ఒక జన్మకు సరిపడా కృతజ్ఞత ఉంది. అరుణ్ తన సీటులో కొంచెం పక్కకు జరిగి, ఇక్కడ కూర్చోండి అమ్మా అని ఆమెకు చోటిచ్చాడు. ఆమె సంకోచిస్తూ, వద్దు బాబూ, చీర మురికిగా ఉంది అని చెప్పడానికి ప్రయత్నించినా అరుణ్ బలవంతం చేశాడు. ఆమె తన సీటు చివరన మొహమాటంగా కూర్చుంది.
అమ్మా, ఎక్కడికి ఈ పొద్దున్నే? అరుణ్ సంభాషణ మొదలుపెట్టాడు. ఆ ఒక్క ప్రశ్నతో ఆమె ముఖం వికసించింది. అప్పటివరకు ఉన్న బాధ, అవమానం ఎటో మాయమయ్యాయి. బాబూ, నేను మా అబ్బాయిని చూడటానికి వెళ్తున్నా. రాజేష్. వాడు దుబాయిలో ఉంటాడు. ఇక్కడ కొత్తలిల్లు కట్టాడు. గృహప్రవేశానికి నేను రాలేకపోయాను. జ్వరంగా ఉన్నింది. వాడు వాడి భార్య ఇప్పుడు ఊర్లో ఉన్నారు. వాళ్లను చూసి చాలా రోజులైంది. అమ్మ తన ఒడిలో ఉన్న రంగు వెలిసిన బట్ట సంచిని గట్టిగా పట్టుకునింది. అందులో నుండి వేయించిన కొబ్బరి ముక్కలు, బెల్లం వాసన అరుణ్కి వచ్చింది. బాబుకి అరిసెలంటే చాలా ఇష్టం. నేను నిన్న రాత్రంతా కూర్చుని చేశాను. బియ్యం నానబెట్టి దంచి బెల్లం పాకం పట్టి వాడి చిన్న పిల్లాడిగా ఉన్నప్పట్నుంచి నేను చేసి పెడతాను. పనికిపోయి రాగానే బాబు పరిగెత్తుకుంటూ వస్తాడు అరిసెల కోసం.
ఆమె సంతోషంగా చెప్పింది. ఆ పొట్లంలో ఒక కొడుకుపై అమ్మ ప్రేమ మొత్తం నింపిపెట్టింది. అరుణ్కి తన అమ్మ చేసిపెట్టే బొబ్బట్లు గుర్తొచ్చాయి. కోటి జంక్షన్ వచ్చింది, దిగేవారు దిగండి, కండక్టర్ అరిచాడు. అయితే నేను వెళ్ళొస్తాన్ బాబూ, నీకు మంచి జరగాలి, దేవుడు చల్లగా చూడాలి. అమ్మ అతనికి వీడ్కోలు చెప్పి ఆ సంచిని ఛాతీకి హత్తుకొని జాగ్రత్తగా బస్సు దిగింది. అమ్మ బస్సు దిగి రద్దీలోకి మాయమవ్వడం అరుణ్ చూస్తూ ఉండిపోయాడు. బస్సు ముందుకు కదిలింది. తరువాతి సిగ్నల్ వద్ద ఎర్ర లైటు వెలిగింది. అప్పుడే అరుణ్ మనసులో ఒక మెరుపు మెరిసింది. 3 రూపాయలు. అతని గుండె వేగంగా కొట్టుకుంది. దేవుడా, తిరిగి వెళ్ళడానికి ఆ అమ్మ దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు కదా. ఇక్కడికి రావడానికే టికెట్ కోసం 3 రూపాయలు తక్కువయ్యాయి కదా. తిరిగి వెళ్ళడానికి ఆమె ఏం చేస్తుంది? అతను చాలా అసౌకర్యానికి గురయ్యాడు. ఆ అమ్మ నిస్సహాయమైన ముఖం మళ్లీ మనసులో మెదిలింది. ఎందుకు నేను మిగతావి ఉంచుకో అని కండక్టర్తో చెప్పాను? ఆ డబ్బు అమ్మ చేతిలో పెట్టాల్సింది. సిగ్నల్ పచ్చగా మారింది. బస్సు కదిలింది. అన్నా, ఆపండి, నెక్స్ట్ స్టాప్. అతను బస్సు దిగాడు. ఎందుకో తెలియని ఒక అంతర్గత పిలుపుతో అతను రోడ్డు దాటి కోటి జంక్షన్కు వెళ్లే మరో బస్సు ఎక్కాడు. ఆఫీస్కు వెళ్లే దారి మధ్యలో దిగి తిరిగి కోటి జంక్షన్కు బస్సు ఎక్కుతున్నప్పుడు అరుణ్కి బాగా చెమటలు పట్టాయి. అతని మనసు అకారణంగా అశాంతికి లోనయ్యింది. బహుశా ఆ అమ్మ వాళ్ళబ్బాయి ఇంటికి వెళ్ళిపోయి ఉండొచ్చు. నేనెందుకు ఇంత కంగారు పడుతున్నాను? అయినా టికెట్కు డబ్బుల్లేక నిలబడిన ఆ నిస్సహాయమైన ముఖం అతని కళ్ల ముందు నుంచి పోలేదు. కోటి జంక్షన్లో బస్సు దిగినప్పుడు విలాసవంతమైన కార్లు దూసుకుపోయే పెద్ద పెద్ద భవనాలు ఉన్న ఆ రద్దీ జంక్షన్ అతన్ని తదేకంగా చూస్తున్నట్లు అనిపించింది. ఆ అమ్మ ఎక్కడా? ఏ పెద్ద ఇల్లు అని వెతుకుతోంది? రాజేష్ అని పేరు తప్ప మరేమీ తెలియదు. అతను దగ్గర్లో కనిపించిన ఒక చాయ్ కొట్టు అతన్ని అడిగాడు. అన్నా, ఇక్కడ ఈ మధ్య కట్టిన పెద్ద ఇల్లు ఏదైనా ఉందా? రాజేష్ అని పేరు, దుబాయ్లో ఉంటారు. చాయ్కొట్టు అతను ఏమాత్రం ఆలోచించకుండా చేయి చూపించాడు. ఓ, అది ఆ పక్కన పెద్ద గోడ ఉన్న రాజేష్ విల్లా అయ్యుంటుంది. నిన్న మొన్నే పని పూర్తయింది. పెద్ద డబ్బున్నవాళ్లు. కాని వాళ్ళు కొంచెం పొగరబోతులని వినికిడి. అరుణ్ వేగంగా అటువైపు నడిచాడు. చాయ్కొట్టు అతను చెప్పింది నిజమే. ఆకాశాన్ని తాకేంత ఎత్తులో ఉన్న ఒక పెద్ద ఇల్లు, దాని చుట్టూ అంతే ఎత్తులో ఉన్న ప్రహరీ గోడ, పెద్ద ఇనుపగేటు, దానిపైన బంగారు రంగులో రాజేష్ విల్లా అని చెక్కబడి ఉంది. కాని ఆ గేటు ముందు ఒక చిన్న జనసమూహం. ఏదో సమస్య జరిగినట్లుంది. దారిలో వెళ్లేవాళ్లు చాలామంది తొంగిచూస్తున్నారు.
అరుణ్ గుండె దడపెరిగింది. అతను ఆ జనసమూహం మధ్యలో నుండి ముందుకు వెళ్ళాడు. అతను చూసిన దృశ్యం అతని హృదయం ఒక నిమిషం ఆగిపోయినట్లు అనిపించింది. ఆ పెద్ద గేటు ముందు కఠినమైన తారు రోడ్డుపై కొద్దిసేపటి క్రితం తనతో కొడుకు గురించి గర్వంగా నవ్వుతూ మాట్లాడిన ఆ అమ్మ శాంత శాంతంగా వెల్లకిలా పడి ఉంది. ఆమె సంచి దగ్గర్లోనే పడిపోయింది. అందులో నుండి కొడుకు కోసం నిన్న రాత్రంతా నిద్రమానుకొని చేసిన అరిసెలు దారిపొడుగునా చిందరవందరగా పడి ఉన్నాయి. నల్లచీమలు ఆ తీపి చుట్టూ అసహనంగా చేరడం మొదలుపెట్టాయి. అమ్మని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. కొందరు నిందిస్తున్నారు. ఈ ముసల్దానికేం రోగం? పొద్దున్నే దారిలో పడుకోడానికి? చచ్చిందేమీ లేదు కదా, ఎవరైనా లేపి పంపించండి. ఏదో భిక్షగత్తిలా ఉంది. ఆ ఇంట్లో వాళ్లు తరిమేసి ఉంటారు. అరుణ్ కుప్పకూలిపోయాడు. అతని కళ్ళు నిండాయి. బస్సు దిగి దారి అడిగి ఆ పెద్ద గేటు ముందు శాంతమ్మ చేరినప్పుడు ఆమె హృదయం సంతోషంతో ఉప్పొంగిపోయింది. నా కొడుకు ఇల్లు, నా రాజేష్ కోట. ఆమె వణుకుతున్న చేతులతో ఆ పెద్ద గేటును నెమ్మదిగా తట్టింది. ఎవరూ తెరవలేదు. బాబూ, రాజేష్ అని గట్టిగా పిలిచింది. ఆమె గేటు పక్కనుండి నడిచినప్పుడు వెనక చిన్న గేటు తెరిచి ఉండడం గమనించింది. ఆమె ఆశ్వాసంగా తన ఒడిలో ఉన్న సంచిని గట్టిగా పట్టుకుని లోపలికి నడవడానికి ప్రయత్నించింది. ఎవరది? ఆగక్కడా! లోపలికి రావద్దు. యూనిఫాం వేసుకున్న ఒక లావుపాటి వాచ్మ్యాన్ పరిగెత్తుకొచ్చాడు. అతని చేతిలో ఒక కర్ర ఉంది. నేను నా కొడుకు రాజేష్ని చూడాలి. నేను వాడి అమ్మను. రాజేష్ సార్ని చూడాలంటే ముందుగా అపాయింట్మెంట్ కావాలి. మీలాంటి వాళ్లని ఎవర్నీ లోపలికి రానివద్దని ఆర్డరుంది. మీరు వెళ్ళండి, అతను పొగరుగా చెప్పాడు. అల్లరి విని ఇంటి ప్రధాన ద్వారం తెరుచుకొని ఖరీదైన చీర కట్టుకొన్న ఒక స్త్రీ బయటకు వచ్చింది. రాజేష్ భార్య స్మిత. ఆమె అమ్మను గుర్తుపట్టింది. ఊర్లోని పాత ఇంట్లో ఒకసారి చూసింది. కాని తరువాతి క్షణం ఆమె ముఖం అసహ్యం, చులకన భావంతో బిగుసుకుపోయింది. ఇక్కడ రాజేష్ అని ఎవరూ లేరు, వెళ్ళండి అని వాచ్మ్యాన్ను ఆజ్ఞాపించింది. ఆ గేటు వెయ్యి. అమ్మా, స్మితా, ఇది నేనే, అమ్మను. శాంతమ్మ ఏడుస్తూ ఆమె దగ్గరికి పరిగెత్తడానికి ప్రయత్నించింది. బాబూ, బాబూ ఎక్కడమ్మా? అమ్మా, ఏ అమ్మా?
మీలాంటి ఒక పనిమనిషిని, భిక్షగత్తెను అమ్మా అను పిలవడానికి మాకు సిగ్గుగా ఉంది. బయటికి పో ఇక్కడ్నుంచి, లేదంటే నేను పోలీసుల్ని పిలుస్తాను. మా స్టేటస్కి తగినవాళ్లు కాదు మీరు. అవమానం. ఆ మాట ఒక పిడుగులా శాంతమ్మ ఛాతిలో గుచ్చుకుంది. తాను రాత్రింబవళ్లు ఆస్పత్రి వసారాలు ఊడ్చి తుడిచి కడుపు కట్టుకుని చదివించిన కొడుకు భార్యను ఇది చెప్తోంది. ఆమెకు తల తిరుగుతున్నట్లు అనిపించింది. లోకం చీకటిగా మారిపోతోంది. కాళ్లకు బలం సరిపోవడం లేదు. చేతిలో ఉన్న కొడుకుకోసం తెచ్చిన అరిసెల పొట్లం నేలపైకి జారిపడింది. ఆమె ఆ గేటు ముందు, ఆ విలాసవంతమైన ఇంటి గడప వద్ద కుప్పకూలిపోయింది.
అరుణ్ జనసమూహాన్ని పక్కకు నెట్టి పరిగెత్తుకెళ్లి శాంతమ్మ తలను నెమ్మదిగా ఎత్తి తన ఒడిలో పెట్టుకున్నాడు. అమ్మా, అమ్మా, కళ్ళు తెరవండి. అతను పక్కనున్న ఒకర్ని ఒక బాటిల్ నీళ్లు తీసుకురమ్మని అరిచాడు. నీళ్లు తెచ్చి ముఖంపై చల్లినప్పుడు అమ్మ నెమ్మదిగా కళ్ళు తెరిచింది. మొదట ఆమె అరుణ్ణి గుర్తుపట్టలేదు. చుట్టూ చూసింది. అప్పుడే నేలపై చిందురువందరుగా పడి ఉన్న అరిసెలని చూసింది. బాబూ, అరిసెలు, నా కొడుక్కోసం, అన్నీ బోయాయి. ఆమె అపస్మారక స్థితిలోలాగా కలవరించింది. వాటిని ఏరుకోడానికి ప్రయత్నించింది. అరుణ్ కళ్లలో కోపం కట్టలు తెంచుకుంది. సొంత అమ్మను గుర్తుచేసుకుని పళ్ళు కొరికాడు. అతను ఆ ఇంటి కాలింగ్ బెల్ను గట్టిగా నొక్కాడు. మళ్లీ మళ్లీ నొక్కాడు. తలుపు తెరిచింది అదే కోడలు స్మిత. ఏం కావాలి నీకు? ఎవర్నడిగి? ఆమె అహంకారంగా అడిగింది. ఇది మీ అమ్మగారు కదా, ఆమెకు బాగాలేదు, బయట రోడ్డుపై పడి ఉన్నారు, ఒక్కసారి వచ్చి చూడండి. అరుణ్ కోపాన్ని నియంత్రించుకుని చెప్పాడు. ఆమె అరుణ్ణి అపదామస్తకం అసహ్యంగా చూసింది. తరువాత గేటు బయటపడి ఉన్న ఆమె అత్తగార్ని, నేను చెప్పాను కదా, మాకిలాంటి అమ్మ ఎవ్వరూ లేరు. ఇదంతా ఏదో మోసం. మీరు ఈమెను తీసుకుని వెళ్ళకపోతే నేనిప్పుడే పోలీసుల్ని పిలుస్తాను. మా స్టేటస్కి తగినవాళ్లు కారు వీళ్ళు. మమ్మల్ని విసిగించకండి. టప్ అనే శబ్దంతో ఆమె తలుపు అతని ముఖం మీదే వేసింది. మూసుకున్న తలుపు ముందు అరుణ్ ఒక నిమిషం స్తంభించిపోయాడు. అతని మనసులో సొంత అమ్మ రోగగ్రస్తమైన అలసిపోయిన ముఖం మెదిలింది. అమ్మా అని చివరిసారిగా ఒక్కసారి గుండె పగిలేలా పిలవాలని తపించిన క్షణాలు. ఇప్పుడొక కొడుకు ప్రేమకోసం తపించే, దానికోసం మాత్రమే బతికిన ఒక అమ్మ కళ్లముందు ఎవరూ లేకుండా అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ లోకం మొత్తం ఎదురించినా ఈ క్షణం నేనే ఈ అమ్మకు కొడుకును. అతను శాంతమ్మను నెమ్మదిగా లేవదీశాడు. నేలపై పడిన అడిసెలను తొక్కకుండా అతను ఆమెను పట్టుకున్నాడు. అమ్మా, పర్వాలేదు, మనం వెళదాం. ఎక్కడికి బాబూ? నాకు ఎవ్వరూ లేరు అని ఆమె బలహీనమైన స్వరంతో ఏడ్చింది. అరుణ్ ఆమె కళ్లల్లోకి ప్రేమగా చూశాడు. అమ్మా, మనం వెళ్దాం. మీ అబ్బాయి ఇంటికి కాదు, నా ఇంటికి. శాంతమ్మకు ఏమీ అర్థం కాకుండా ఆ అపరిచితుడైనా కాని సొంతమనిపించిన ఆ యువకుని చేతుల ఆసరాతో లేచి నిలబడింది. ఒక ఆటోలో అరుణ్ శాంతమ్మను తీసుకుని సొంత ఫ్లాటుకు చేరుకున్నాడు. అమ్మ అప్పటికే ఒక రకమైన తిమ్మిరిలో ఉంది. జరిగిందేదీ నమ్మలేకుండా. దారిలో పడిపోయిన అరిసెల గురించి, కోడలన్న క్రూరమైన మాటల గురించి ఆమె మధ్య మధ్యలో కలవరించేది. అరుణ్ ఆమెను పట్టుకుని లిఫ్ట్లో ఎక్కి ఫ్లాట్ తలుపు ముందు చేరుకున్నాడు. అతను కాలింగ్ బెల్ నొక్కాడు. ఆఫీస్కు వెళ్లాల్సిన అతను ఈ సమయంలో అపరిచితురాలని ఒక మహిళను తీసుకుని రావడం చూసి రష్మి ఏమంటుందా అని ఒక చిన్న ఆందోళన అతని మనసులో ఉంది. కాలింగ్ బెల్ విని రష్మి తలుపు తెరిచింది. భర్త పక్కన పూర్తిగా అలసిపోయి ఏడ్చి కళ్ళు వాచిపోయి ఉన్న ఒక మహిళను చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అరుణ్, ఎవరీవిడ? ఏమైంది? అరుణ్ శాంతమ్మను నెమ్మదిగా లోపలి సోఫాలో కూర్చోబెట్టాడు. అమ్మా, ఇక్కడ కూర్చోండి, నేను నీళ్లు తెస్తాను. అతను రష్మిని పిలిచి గదిలోకి తీసుకెళ్లాడు. రష్మి, ఆఫీస్ బస్సులో వెళుతున్నప్పుడు నేను ఈ అమ్మను చూశాను. జరిగిన విషయాలన్నీ అతను క్లుప్తంగా చెప్పాడు. కొడుకును చూడాలనే సంతోషం, అరిసెల పొట్లం, 3 రూపాయలు తక్కువ, తాను తిరిగి వెళ్ళినప్పుడు చూసిన దృశ్యం, మూసుకున్న గేటు, ఆ కోడలు అవమానమని చెప్పి ఈమెను బయటకు గెంటేసింది. తలుపు నా ముఖం మీదే వేసింది. రోడ్డుపై పడి ఉన్న ఈ అమ్మను నాకు అక్కడ వదిలేయడానికి మనసొప్పలేదు. అతను రష్మి కళ్ళల్లోకి చూశాడు. రష్మీ, ఇదే మన అమ్మయుంటే ఎవరైనా ఇలా. అంతకంటే అతను చెప్పలేకపోయాడు. రష్మీ కళ్ళు నిండాయి. ఆమె ఏమీ మాట్లాడలేదు. భర్త మనసు ఆమెకి తెలుసు. ప్రేమించడం మాత్రమే తెలిసిన ఆమెకు ఒక కొడుకు కోసం జీవితాన్ని అంకితం చేసిన ఆ అమ్మ పరిస్థితి అర్థం చేసుకోగలిగింది. ఆమె గదిలో నుండి బయటకు వచ్చి సోఫాలో తలవంచుకుని కూర్చున్న శాంతమ్మ దగ్గరకు వెళ్ళి కూర్చుంది. ఆమె వణుకుతున్న చేతులు పట్టుకుంది. అమ్మా, లోపలికి రండి. ఏమీ భయపడకండి. ఇది మీ ఇల్లు కూడా. మీరు వెళ్ళి ముఖం కడుక్కునరండి. నేను టీ తెస్తాను. ఆ మాటలు విని శాంతమ్మ గుండె పగిలిపోయింది. ఆమె రష్మీని పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. రష్మి అమ్మకు స్నానం చేయించి తన శుభ్రమైన బట్టల్లో ఒకటి కట్టుకోవడానికిచ్చింది. ఆమెకు వేడిగా భోజనం వడ్డించింది. ఏమీ తినకుండానే నా అమ్మ ఉదయం బయలుదేరింది. ఇక అవేమీ గుర్తు చేసుకోకండి. కడుపు నిండా తినండి.
సాయంత్రం అప్పు, ఆది స్కూల్ నుండి వచ్చినప్పుడు బాల్కనీలో విచారంగా కూర్చుని ఉన్న ఒక నాన్నమ్మను చూశారు. అమ్మా, ఈవిడెవరు? అప్పు పరిగెత్తుకెళ్ళి రష్మిని అడిగింది. ఇది మీ కొత్త నాన్నమ్మ, శాంత నాన్నమ్మ. ఇకపై మనతోనే ఉంటుంది, రష్మి నవ్వుతూ చెప్పింది. ఏ నాన్నమ్మా! అప్పుకు సంతోషమైంది. ఆమె పరిగెత్తుకెళ్ళి శాంతమ్మ ఒడిలో కూర్చుంది. ఆది 10వ తరగతి గంభీరతతో ఒకసారి చూసి నవ్వినా అతను కూడా మనసులో సంతోషించాడు. సంవత్సరాల తర్వాత ఒక పసిపిల్లల నిష్కపటమైన స్పర్శ తగిలినప్పుడు ఆ అమ్మ పెదవులపై ఒక సన్నని చిరునవ్వు విరిసింది. రాజేష్ విల్లా నుండి రాజేష్ దుబాయ్లోని తన విలాసవంతమైన ఫ్లాటుకు చేరుకున్నాడు. స్మిత, అమ్మ సంగతేమైంది? ఆమె తిరిగి వెళ్ళింది కదా? వేరే సమస్యేమీ రాలేదు కదా? ఓ, ఆ ముసల్దాన్ని నేను బాగా చెప్పి పంపించాను. ఇక ఈ వైపు రాదు. వస్తే పోలీసులని పిలుస్తానని చెప్పాను. స్మిత అసహ్యంగా చెప్పింది. మీదో అమ్మ మొత్తం పరువు తీసింది. మన స్టేటస్కి తగినట్లుగా ఉందా ఆ వేషం? రాజేష్కు ఆశ్వాసం కలిగింది. పర్వాలేదులే, నువ్వు గొడవ చేసి ఇరుగు పొరుగు వాళ్లకు తెలియకుండా చేశావు, అదే చాలు. రాజేష్కు అమ్మపై ప్రేమలేక కాదు, కాని స్మితకు డబ్బుపై ఉన్న ఆశ, అధిక జీవనశైలి అతన్ని పూర్తిగా మార్చేశాయి. స్మిత తండ్రి డబ్బే అతని వ్యాపారానికి పునాది. అందుకే భార్యను ఎదిరించడానికి అతనికి భయం. అమ్మ గతం, ఆస్పత్రుల్లో ఊడ్చే ఆ అమ్మ ఇప్పటి అతని స్టేటస్కు ఒక అవమానంగా అతను భావించాడు. పాత విషయాలు చెప్పి స్మిత అతని ఎప్పుడూ గుచ్చిపొడుస్తూ ఉండేది. మిమ్మల్ని ఈ స్థాయికి తెచ్చింది నేను, లేదంటే ఇప్పటికీ ఆ ఆస్పత్రి వసారలోనే పడి ఉండేవారు అని ఆమె అన్నప్పుడు నిశ్శబ్దంగా ఉండటం తప్ప అతను ఏమీ చేయలేకపోయేవాడు. అమ్మను ఏదైనా అనాథాశ్రమంలో చేర్పించాల్సింది. ఎందుకు అనవసరంగా ఊళ్ళో ఇంట్లో ఉంచడం? ఇలా ఇంటికొస్తే మన విలువేం పోతుంది? స్మిత ఫిర్యాదు చేసింది. సరిలే, శాంతించు, ఇక రాదులే. మనం వెళ్లాల్సిన సమయమైంది కదా. ఆ బాధ వదిలింది. రాజేష్ భార్యను ఓదార్చి ఎయిర్పోర్టుకు వెళ్లటానికి సిద్ధమయ్యాడు.
శాంతమ్మ నెమ్మదిగా అరుణ్ జీవితంతో సర్దుకుపోయింది. మొదటి కొన్ని రోజులు ఆమె చాలా వరకు నిశ్శబ్దంగా ఉండేది. కొడుకు నుండి తగిలిన గాయం అంత లోతైనది. తర్వాత అప్పు, ఆదీల ప్రేమ, రష్మి చేసే సేవలు, అరుణ్ చూపించే శ్రద్ధ ఆమెను నెమ్మదిగా జీవితంలోకి తిరిగి తీసుకొచ్చేయి. ఆమె పిల్లలకు పాత కథలు చెప్పేది. వంటగదిలో రష్మికి సహాయం చేసేది. ఆమె చేసే సాంబారు, పులుసు అరుణ్ అమ్మ చేసినంత రుచిగా ఉన్నాయని రష్మి చెప్పింది. ఆ ప్రశంస విన్నప్పుడు శాంతమ్మ ముఖం ప్రకాశించేది. అరుణ్కి సొంత అమ్మ తిరిగి వచ్చినట్లుగా అనిపించింది. ఆఫీస్ నుండి రాగానే బాబూ అని పిలుపు వినటానికి, అమ్మ చేతినుండి ఒక గ్లాస్ టీ తీసుకోవడానికి అతను ఎంతగానో కోరుకున్నాడు. అమ్మా అని అతను శాంతమ్మను పిలిచినప్పుడు ఆమె కళ్ళు నిండిపోయేవి. నాకు ఒకే అమ్మ ఉండేది. ఆ అమ్మ స్థానంలోనే మిమ్మల్ని చూస్తున్నాను అని అరుణ్ చెప్పాడు. అతని అమ్మ వర్ధంతి రోజు శాంతమ్మ అరుణ్కి అత్యంత ఇష్టమైన బొబ్బట్లు చేసిపెట్టింది. అది తింటున్నప్పుడు అతను సంవత్సరాల తర్వాత ఒక పిల్లాడినా ఏడ్చాడు. ఆ శూన్యం ఇప్పుడు నిండింది. కాని బయట ప్రపంచం అంత ప్రేమగా లేదు. పొరిగింటివారు, ఫ్లాట్లోని ఇతర నివాసులు నెమ్మదిగా గొణగుడు మొదలుపెట్టారు. అరుణ్కి ఏం పోయేకాలం? దారిలో దొరికిన ఏదో ముసల్దాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు. సొంత అమ్మనే చూడని ఈ కాలంలో. రష్మి ఇంట్లోవాళ్లు కూడా వ్యతిరేకించారు. రేపు దీని పేరమీద ఏదైనా కేసు వస్తే ఏం చేస్తారు? ఆ ముసల్ది కొడుకు డబ్బున్నవాడని కదా చెప్పింది. కాని అరుణ్, రష్మి అవేమీ పట్టించుకోలేదు. మా అమ్మని చూసుకోవటానికి మాకు ఎవరి అనుమతి అవసరం లేదు. మేం చూసుకుంటాం, వారు ముక్తకంఠంతో చెప్పారు. 6 నెలలు వేగంగా గడిచిపోయాయి. శాంతమ్మ ఆ ఇంటికి ఐశ్వర్యంగా మారింది. అప్పును ఆదీని స్కూలుకు పంపించడానికి, వారు తిరిగి వచ్చేసరికి పలహారం చేసి ఎదురుచూడటానికి శాంతమ్మ ముందుండేది. ఈ మధ్యలో ఏదో వ్యాపార అవసరం కోసం రాజేష్ తిరిగి ఊరికి వచ్చాడు. అమ్మ గురించి ఎలాంటి సమాచారం లేకపోవడంతో అతను ప్రశాంతంగానే ఉన్నాడు. కాని ఒకరోజు దగ్గరలోని గుడిలో దర్శనం చేసుకుని అరుణ్తో రష్మితో కలిసి సంతోషంగా మాట్లాడుతూ వస్తున్న శాంతమ్మను రాజేష్ పాత బంధువు ఒకరు చూడటం తటస్థించింది. ఖరీదైన బట్టలు ధరించి సంతోషవతిగా కనిపిస్తున్న శాంతమ్మను అతను వెంటనే గుర్తుపట్టలేదు. కాని అనుమానం వచ్చి అతను రాజేష్కు సమాచారమందించాడు. మరుసటిరోజు ఉదయం అరుణ్ ఫ్లాట్లోకి రాజేష్ దూసుకొచ్చాడు. తలుపు తెరిచిన రష్మిని పక్కన నెట్టి అతను లోపలికి వచ్చాడు. మా అమ్మ ఎక్కడా? ఎవడ్రా మా అమ్మని కిడ్నాప్ చేయడానికి? నేను పోలీస్ కేసు పెడతాను, అమ్మను పిలువిటు అని అరిచాడు. అరుణ్ శాంతంగా అతన్ని ఎదుర్కొన్నాడు. మిస్టర్ రాజేష్, గొంతు తగ్గించండి. మీకు మీ అమ్మ కావాలంటే అది ఆమెను అడగండి. కాని 6 నెలల క్రితం రోడ్డుమీద వదిలేసి వెళ్ళిన మీకు ఇప్పుడు ఏమి హక్కుంది?
అల్లరి విని శాంతమ్మ బయటకు వచ్చింది. కొడుకును చూడగానే ఆమె స్తంభించిపోయింది. ఆ పాత జ్ఞాపకాలతో ఆమె ముఖం పాలిపోయింది. అమ్మా, బయటకురా. ఈ భిక్షగాళ్ల ఇంట్లో ఉంటున్నావా? రా, మనం వెళ్దాం. రాజేష్ అమ్మవైపు చెయ్యి చాపి ఆమెను లాగటానికి ప్రయత్నించాడు. శాంతమ్మ ఒక నిమిషం నిలబడింది. ఆమె రాజేష్ కళ్లలోకి, తర్వాత అరుణ్ కళ్లలోకి మార్చి మార్చి చూసింది. తర్వాత దృఢంగా స్వరంతో ఆమె చెప్పింది. వద్దు బాబూ, నన్ను నువ్వారోజు ఆ గేటు బయట పడేశావు. అవమానం అన్నావు. ఈ భిక్షగాళ్లు వీళ్లే నాకు ప్రాణం పోశారు, ప్రేమను పంచారు. ఆమె అరుణ్ చెయ్యిని గట్టిగా పట్టుకుంది. నన్ను వద్దనుకున్న మీతో వచ్చి ఏం చెయ్యాలి? ఇతను నా కొడుకు. ఆమె అరుణ్ను చూపించింది. ఇతనే నాకు తినటానికి కట్టుకోవటానికి ఇచ్చాడు. ఇతనే నన్ను అమ్మ అని పిలిచాడు. నేను రాను. అమ్మ మాటలు విని రాజేష్ అవమానంతో కిందకు కురిగిపోయాడు. సొంత అమ్మ ముందు అతను ఓడిపోయాడు. ఏమీ మాట్లాడకుండా కోపంతో అతను వెనుతిరిగాడు. సంవత్సరాలు మళ్లీ గడిచిపోయాయి. అరుణ్ ఇంట్లోని అదే బాల్కనీలో అప్పు వాదీల పిల్లలు శాంతమ్మ ఒడిలో కూర్చుని కథలు వింటున్నారు. వారి నెరిసిన జుట్టును తడుముతూ ఆ నాన్నమ్మ చిరునవ్వుతో కూర్చుని ఉంది. అరుణ్, రష్మి తలుపుకు ఆనుకుని నిలబడి ఈ దృశ్యాన్ని చూసి సంతోషించారు. ఆనాడు ఆ రాజేష్ విల్లా గేటు ముందు చిందరవందరగా పడిపోయిన అరిసెల తీపికంటే గొప్ప తీపి ఆ కుటుంబంలో నిండిపోయింది. రక్తబంధం అని చెప్పుకోటానికి ఒక్కరూ లేకపోయినా ప్రేమబంధం యొక్క లోతుతో వారొక సమృద్ధమైన కుటుంబంగా మారిపోయారు. చిందరవందరగా పడిన ఆ తీపి ఒక పరిపూర్ణమైన మాధుర్యంగా మారిన క్షణం.